జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Sri Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ మాసం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ధనుసు రాశి వారి యొక్క జీవన గమనంలో కొన్ని సానుకూలవంతమైనటువంటి మార్పులు, మిశ్రమైనటువంటి ఫలితాలు కూడా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల కోసం, ఆదాయ మార్గాల కోసం మీరు ఎదురు చూసేటువంటి ఎదురు చూపుకి భగవంతుడు కాలం ఓ చక్కని అవకాశాన్ని ఇచ్చే అవకాశం ఉంది. కొత్త వ్యాపారం కలిసి వస్తుంది. ఆర్థికంగా ధనాన్ని విశేషంగా సముపార్జించగలుగుతారు. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దైనందిన జీవితంలో ఏ ఒక్క వ్యక్తికి మనం రుణగ్రస్తులుగా ఉండకూడదు. జీవితంలో త్వరితగతిన స్థిరపడాలని మీరు చేసేటువంటి ప్రయత్నం అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలకు కారణమై చాలా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉండిపోతారు. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. ఏది ఏమైనప్పటికీ జీవితంలో మనం ఎంతో సంపాదించాం, సాధించాం, ఇంతకాలం పడ్డటువంటి కష్టానికి భగవంతుడు కాలం మనకి మేలు చేసింది అనేటువంటి పరిస్థితుల్లో ఒక మిత్ర సమానమైనటువంటి వ్యక్తి చేసేటువంటి సహాయం చాలా గొప్పగా ఉండబోతుంది. జీవితంలో చాలా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్ళగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు బాగున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఎందుకో తెలియదు, ప్రయోజనాలు వస్తూ ఉన్న కొన్ని పనులు మాత్రం నత్త నడకన కొనసాగుతూ ఉంటాయి. వేగవంతంగా అవ్వాల్సినటువంటి పనులు సైతం వేగవంతంగా పూర్తవకపోవటం, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు మీకు దగ్గరగా వస్తూ ఉన్నా పూర్తి స్థాయిలో వాటి మీద దృష్టిని కేంద్రీకరించలేకపోవటం, ఇది మాత్రం కొంత మీకు మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ దైనందిన జీవితంలో కుటుంబానికి సంబంధించి ఒక శుభకార్యం ముడిపడబోతుంది. మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అవ్వచ్చు, మీ కుటుంబంలో అవ్వచ్చు, ఒక శుభకార్య సంబంధమైనటువంటి విషయం ప్రస్తావనకు వచ్చింది. ఈ ప్రస్తావన మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి అవకాశం ఉంది.
ఆర్థికపరమైనటువంటి అంశాలు, గృహ సంబంధమైనటువంటి ప్రయోజనాలు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీ దైనందిన జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి యొక్క ఆగమనం, ఒక వ్యక్తి యొక్క పరిచయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ జీవితంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకి ఇది కారణం అవ్వబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులు మాత్రం మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఎంతో సంపాదిస్తున్నారన్నటువంటి ఉద్దేశం చేత కృత్రిమంగా మీ మీద ఇబ్బందులు కలిగించేటువంటి కుట్రలు చేస్తూ ఉంటారు. పై అధికారులకు చెప్పటం, సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు రావటం, పదే పదే అధికారుల యొక్క వేధింపులు మాత్రం మిమ్మల్ని బాధలకి యాతనకి గురి చేసే అవకాశం ఉంది. జీవితంలో ఏ ఒక్క వ్యక్తి జోలికి వెళ్ళినటువంటి మీకు, అజాత శత్రువుగా పేరున్నటువంటి మీకు, మీ వల్ల ప్రయోజనం పొందిన వాళ్లే, మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే మీ యొక్క ఉన్నతిని చూడలేక ఇబ్బందులు కలిగిస్తున్నారన్నటువంటి మాట మానసికమైనటువంటి వ్యధ మిమ్మల్ని బాధకి గురి చేస్తుంది. కానీ ధనం ముందు ఈ ప్రపంచంలో అందరూ సర్వసమానమే, ఎవరు కూడా దీనికి అతీతులు కారన్నటువంటి చేదు నిజాన్ని మాత్రం మీరు విని అలాగే మిండకుండిపోతారు. సహోదర సహోదరి వర్గం, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్లకు సంబంధించినటువంటి ప్రయోజనాలు సానుకూలవంతంగా ఉన్నాయి. అందరి యొక్క సహాయ సహకారాల వల్ల జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. మీ కుటుంబానికి సంబంధించిన జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు మరో మార్గం ద్వారా కూడా ధనాన్ని ఆర్జించడానికి చేసే ప్రయత్నం బాగుంటుంది. ధనానికి మార్గాలు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తనకు అవకాశం ఉన్నటువంటి విధి విధానంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమై అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలకు కారణమై యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ముందుకు వెళ్ళబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుంది అన్నట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, పదవీ ప్రాప్తి లభిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగం, మీడియా సంబంధమైనటువంటి ప్రజా సంబంధమైన బాంధవ్యాలు మీకెంతగానో ఉపయోగకారిగా ఉండేటువంటి అవకాశం ఉంది. పరమ ప్రశస్తవంతమైనటువంటి ఆశ్వయుజ మాసంలో మనం ఉన్నాం. అమ్మవారి యొక్క నవరాత్రి వేడుకల్లో మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో ఏదైనా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో ఆరావళి కుంకుమ చేత కుంకుమార్చన చేయించేటువంటి ప్రయత్నం చేయండి. జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయి ఒక గొప్ప యోగం మీకు పట్టేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఉత్కృష్టవంతమైనటువంటి జీవిత లక్ష్యాన్ని పొందేటువంటి గొప్ప మాసంగా ఈ అక్టోబర్ మాసాన్ని ధనుస్సు రాశి వారి యొక్క జీవన గమనంలో చూడొచ్చు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.